Hi, good evening, welcome back to Cryan Creations YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. మీరు ఆల్రెడీ చూశారనుకుంటే తమ్మునేలు. సో దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఏంటిది, ఏం కథ, ఎలా ఉంటుంది, ఎక్కడ అవైలబుల్, ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం మరి ఫుల్ డీటెయిల్స్ అయితే. దానికన్నా ముందు స్మాల్ రిక్వెస్ట్, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మరొక మంచి మంచి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాను. సో ఇప్పుడు వెయిట్ చేయకుండా అయితే డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెయిట్ చేయకుండా, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం కాదు. So let's go to video అన్నమాట. చూద్దాం ఇప్పుడు. చూసారు కదా, దోమలను తరిమి కొట్టేందుకు సూపర్ మొబైల్ యాప్స్ ఆన్ చేయగానే పారిపోతాయట. సో దోమలను తరిమి కొట్టడానికి ఇప్పుడు చాలా దోమలు ఉంటాయి, ప్రతి ఎక్కడ చూసినా దోమలు ఉంటాయి. ఇంకా హైదరాబాద్ సిటీలో అయితే ఇంకా ఘోరంగా ఉంటాయి. సో అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే దోమలను తరిమి కొట్టేందుకు అయితే సూపర్ మొబైల్ యాప్స్ అయితే ఉన్నాయట కొన్ని, ఆన్ చేయగానే పారిపోతాయట. ఇప్పుడు ఏంటో చూద్దాం మరి ఎలా వర్క్ చేస్తే ఇంకా కాయిల్స్, రిపెల్లెంట్స్ అవసరం లేదంటున్న నిపుణులు, యాప్స్ ఇన్స్టాల్ చేసుకుంటే చాలట. దోమల కాయల్స్, దోమల సంబంధించిన లిక్విడ్స్ అవి వాడతాం కదా, అవన్నీ అవసరం లేదని చెప్తున్నారు మాత్రం. ఇది ఒక యాప్ ఉంటే సరిపోతుంది, దీనివల్ల దోమలు రావని చెప్తున్నారు. మరి అది ఏ విధంగా ఎలా వర్క్ చేస్తుంది ఏం కదా అని మరి చూద్దాం. మరి Benefits of mosquito repellent apps. కాలం ఏదైనా జనాల్ని తీవ్రంగా వేధించే సమస్యల్లో దోమల బెదరద ఒకటి. కాస్త గట్టిగా గాలి వస్తేనే కొట్టుకపోయే దోమలు, తేడా వస్తే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా రూపంలో మనుషుల ప్రాణాలను తీసేస్తుంటాయి. అంతే కదా, చాలామందికి చూస్తే దోమలు చిన్న గాలి కొట్టుకోతాయి, కానీ అవి కుట్టినాయి అనుకో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ వస్తాయి. అందులో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటివి. సో మనుషులను ప్రాణాలు తీసేస్తుంటాయి. అందుకే వీటి బారి నుండి తప్పించుకునేందుకు ప్రజలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. Repellents, coils, creams, mosquito mat, mosquito racket అంటూ రకరకాల వాటిని ఉపయోగిస్తుంటారు. ఇవే కాకుండా సహజ పద్ధతులు చాలామంది కూడా మనకు తెలుసు. దోమల లిక్విడ్స్ వాళ్ళ అలౌట్స్ కానీ గుడ్ నైట్ కానీ అవి వాడతారు. దోమల కాయల్స్ వాడుతూ ఉంటారు. క్రీమ్స్ కొందరు రాసుకుంటూ ఉంటారు. సో అలా ఈ విధంగా వాటి నుంచి రక్షణ కోసం ఇవన్నీ మనం యూజ్ చేస్తూ ఉంటాం, అంతే కదా. సో దోమలు నివారించేందుకు మొక్కలు కూడా పెంచడం జరుగుతుంది. కొన్ని మొక్కలు కూడా దోమలు రాకుండా చూస్తే అలాంటివి పలు చిట్కాలు ఫాలో అవ్వడం అంటూ చేస్తుంటారు. కానీ ఏది సరిగ్గా వర్కౌట్ అవ్వదు, పైగా కెమికల్ కలిగినవి. సో అది ఏది చేసినా కానీ వర్కౌట్ అవ్వదు అనమాట. సో దానివల్ల మరి ఎటువంటి దోమలు అయితే పోవట్లేదు కాబట్టి చూద్దాం. కాయల్స్, క్రీమ్స్ ఉపయోగించాలి.
వల్ల దోమలు చనిపోతాయి కానీ మన ఆరోగ్యం తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంది. అయితే సహజ పద్ధతిలో ఫాలో అవుతూనే కొన్ని రకాల మొబైల్ యాప్స్ ఉపయోగించడం వల్ల దోమలను తరిమికొట్టవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆ యాప్స్ ఏంటి, ఎలా పనిచేస్తాయో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మనకేంటంటే మనం కెమికల్స్ వాడినప్పుడు కూడా ఏంటంటే మన చర్మం అనేది ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే ఆయిల్స్ స్మెల్ కానీ క్రీమ్స్ పూసుకున్నా కానీ మన చర్మానికి ఇబ్బంది అయ్యి మనకే ప్రాబ్లం అవుతుంది ఆరోగ్యానికి. సో దాని నుంచి కాకుండా ఇప్పుడు ఈ యాప్స్ ఉపయోగం ఎలా ఉంటుంది తెలుసుకుందాం, మన స్టోరీలో చూద్దాం దీనివల్ల మనకి ఏంటి యూజ్ అనేది. యాప్స్ ఇవే. ఏంటి mosquito రెపెల్లెంట్ యాప్. ఈ యాప్ను ఫోన్లోనే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆన్ చేస్తే చాలు. దాని నుంచి విడుదలయ్యే హై ఫ్రీక్వెన్సీ సౌండ్ వేవ్స్కి దోమల చుట్టుపక్కలకు రావని నిపుణులు చెప్తున్నారు. ఒకటి mosquito రిపెల్లెంట్. ఇది ఐఓఎస్, ఆండ్రాయిడ్ రెండిట్లలో పనిచేస్తుంది. అంటే ఐఫోన్లలో మన ఆండ్రాయిడ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇది ప్లే స్టోర్ నుంచి mosquito రిపెల్లెంట్. ఈ యాప్ అధిక ఫ్రీక్వెన్సీని ధ్వనిని విడుదల చేస్తుంది. ఇది మనకు వినిపించదు కానీ దోమలకు తీవ్రమైన అసౌకర్యాన్ని కలిగిస్తుంది. దీంతో అవి పారిపోతాయట అంటున్నారు. సో ఈ యాప్ వల్ల ఏంటంటే హై ఫ్రీక్వెన్సీ ఎక్కువ వస్తుందంట. దానివల్ల ఏంటంటే దోమలు ఫ్రీక్వెన్సీ వేవ్స్కి రావంట, అవి వాటికి మాత్రమే సౌండ్ వినబడతట, మనకి వినబడతట. దానివల్ల అవి రావడానికి రావంట, పారిపోతాయంట. అదొక యాప్. ఐఓఎస్, ఆండ్రాయిడ్ రెండిట్లలో పనిచేస్తుందంట. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాంటీ mosquito, ఇది కూడా ఐఓఎస్, ఆండ్రాయిడ్ రెండిట్లలో ప్లే స్టోర్ నుంచి దొరుకుతుంది. ఈ యాప్ కూడా దోమలను తరిమి కట్టడానికి అధిక ఫ్రీక్వెన్సీ సౌండ్ను విడుదల చేస్తుంది. మెయిన్ ఫ్రీక్వెన్సీ సౌండ్ వలన దోమలు దూరం పోతాయట. మూడోది mosquito అవే, ఐఓఎస్, ఆండ్రాయిడ్ రెండిట్లలో ఉంటుంది కూడా. ఈ యాప్ దోమలను తరిమి కట్టడానికి సౌండ్స్ అండ్ వైబ్రేషన్ ద్వారా పనిచేస్తుంది. ఇది సౌండ్ వస్తుందంటే ఆల్టర్నేటివ్ వైబ్రేషన్ ఇస్తుందంట. దీని యొక్క ప్రభావం వల్ల దోమలు కూడా రావంట. రిపల్ మస్కిటోస్, ఇది ఓన్లీ ఆండ్రాయిడ్ ఫోన్లోనే పనిచేస్తుంది యాప్. ఈ యాప్ అధిక ఫ్రీక్వెన్సీ సౌండ్ను రిలీజ్ చేస్తుంది. అలాగే దోమకాటును ఎలా నిరోధించాలో దానిపై చిట్కాలను కూడా సూచిస్తుంది. సో ఈ యాప్ దోమ రాకుండా ఫ్రీక్వెన్సీని ఇస్తే సౌండ్ను, అలాగే దోమకాటును ఎలా నిరోధించాలో దానిపై చిట్కాలను కూడా ఇస్తుంది ఈ యాప్. చూడండి మరి. mosquito రిపెల్లర్, ఇది ఐఓఎస్లో పనిచేస్తుంది. ఈ యాప్ దోమను తరిమికొట్టడానికి ప్రత్యేకమైన సౌండ్ ఫ్రీక్వెన్సీని ఉపయోగిస్తుంది. అలాగే దోమను ట్రాక్ చేసే ఫీచర్ను కూడా అందిస్తుంది. దోమను ట్రాక్ చేయడానికి కూడా ఫీచర్ ఉంటుందట ఈ యాప్లో. చూడండి మరి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం డౌన్లోడ్ చేసుకొని ట్రై చేయండి, లేకపోతే డిలీట్ చేసేసేయండి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వద్దనుకుంటే. ఇవే కాకుండా mosquito killer, mosquito sound frequency generator తదితర యాప్స్ చాలా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. వీటిని ఉపయోగించి కూడా దోమలను తరిమి కొట్టవచ్చు. ఇంకా ఇవే కాకుండా చాలా యాప్స్ కూడా ఉన్నాయి ప్లే స్టోర్లో, వాటికి కూడా చేయొచ్చు అంట. యాప్ సమర్థత ఎంత, మరి ఇది ఎంతవరకు పనిచేస్తుంది, దీన్ని నమ్మొచ్చు అంటే ప్రస్తుత యాప్స్కి మిలియన్ సంఖ్యలో డౌన్లోడ్స్ ఉన్నాయి. మరి యాప్స్ నిజంగానే దోమలను తరిమి కొట్టగలవా అంటే మిక్స్ వ్యూస్ ఉంటే కంబైన్డ్ వ్యూస్ వస్తున్నట్టు కొందరు చేస్తాయంటున్నారు, కొందరు చేయాలని, కొంతమంది బాగానే పనిచేస్తాయని చెప్తే వీటిలో యూజ్ లేదని చెప్పేవారు కొందరు ఉన్నారు. ఈసారి యూజ్ చేసి స్వయంగా తెలుసుకుంటే బెస్ట్ అనేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే దోమలను తరిమి కొట్టేందుకు ఎన్నో చిట్కాలు ఫాలో అవుతాం, ఒకసారి యాప్స్ ట్రై చేస్తే పోయేదేం లేదు కదా అంటున్నారు.
ఉపయోగం లేకపోతే తీసేస్తే సరిపోతుంది అంటున్నారు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేయండి. వీలుంటే మాత్రం ఒకసారి ట్రై చేసుకోండి, లేదనుకుంటే డిలీట్ చేసేయండి. సో చూడండి, ఎందుకంటే మన దోమల కాయిల్స్, ఆల్ అవుట్ లిక్విడ్స్ అన్ని పెట్టే బదులు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. దానివల్ల వర్కౌట్ అయిందనుకో యూజ్ చేయండి, లేదంటే డిలీట్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో దోమలు మస్కిటో కాయిల్స్ రిపెల్లెంట్ వద్దు, ఇలా చేస్తే ఒక దోమ కూడా కుట్టదని చెప్తున్నారు మరి నిపుణులు మాత్రం. సో ఈ సమాచారం ఇంటర్నెట్ దొరికిన ద్వారా నేను మీకు చెప్తున్నాను. ఒకవేళ ట్రై చేయండి, ఇది యూజ్ అవుతుంది అనుకుంటే ఉంచుకోండి, లేదంటే డిలీట్ చేసేయండి, అన్ఇన్స్టాల్ చేసేయండి. ఇది ఈ రోజు యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Hi, very good morning. ఈరోజు అయితే ఒక మంచి షాపింగ్ వెబ్సైట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మనకు క్రియాంటెక్ ఒక వెబ్సైట్ అనమాట ఇది. ఇందులో చూడొచ్చు మనకు women's wear, kids wear, men's wear A to Z ఉంటాయి. హోమ్ వేర్, కిచెన్ వేర్, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయి. మనకు రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు బై చేసుకోవచ్చు. మంచి ప్రైస్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. మనకు ఇందులో క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఆన్లైన్ డెలివరీ ఉంది. సో కంపల్సరీ బై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you, bye. Subscribe to my channel. Thank you.